నమస్తే, welcome to our channel. భారతదేశంలో జరిగినటువంటి అతిపెద్ద స్కాముల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్కు మించి జరిగినటువంటి స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో సిట్ వేగవంతమైన దర్యాప్తు ఒకరొకరిని కూడా అరెస్టు చేస్తూ వస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే రాజ్యసభ mp mithun reddy కూడా అరెస్ట్ అయ్యారు. మరి ఈ నేపథ్యంలో ఒక ఇంట్రెస్టింగ్ పోల్ అయితే కనిపిస్తుంది. ఏంటి అంటే మద్యం స్కామ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని అనుకుంటున్నారా అని చెప్పి ఒక పోల్ నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మరి దీనికి eighty nine percent of the people arrest అవుతారు అని చెప్పి, eleven percent of the people arrest కాడు అని చెప్పి పోల్ చేశారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ప్రస్తావన ఎప్పుడొచ్చినా కానివ్వండి, అంటే అది అక్రమాస్తుల విషయం కానివ్వండి, లేదంటే వివేక మర్డర్, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా అంటే అందరూ కూడా ప్రజలు ఏమంటారు అంటే ఆయనకి బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఎందుకు అరెస్ట్ అవుతారు అంటూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో కూడా eighty nine percent of the people arrest అవుతారనే వాళ్ళు పోల్ చేయడం జరిగింది. Eleven percent of the people arrest car అని చెప్పి పోల్ చేయడం జరిగింది. మరి మొత్తానికి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, మరి ఈ పోల్కి ఎటువంటి కామెంట్స్ వచ్చాయి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, అరెస్ట్ చేయాలి, ప్రధాన సూత్రధారి జగనే కదా, చేయకపోతే ఇది చవట ప్రభుత్వం అవుతుంది, సైకో జగన్ పోతే గాని సగం దరిద్రం పోదు, మోడీ గారి అభయహస్తం జగన్ గారికి ఉండగా భయమేలా, పూర్తిగా మద్య నిషేధం చేస్తానని చెప్పి చెయ్యలేదు కదా, నాసి రకం లిక్కర్ తెచ్చి ఎక్కువ రేట్లకు అమ్మారు, ప్రాణాలతో చెలగా ఆడారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ అమ్మిన లిక్కర్ నాటు సారా కన్నా తక్కువ రకం అంట. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయితే ఏంటి, ఎందుకు అరెస్ట్ చేయకుండా ఉంటారు అని చెప్పి ఒక కామెంట్. కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ ప్రకారం వెళ్తా అంటే కుదరదు, కోర్టులు కూడా అలాగే ఉన్నాయి, ముఖ్య సూత్రధారుడు జగనే గనక తప్పక అరెస్ట్ అవుతారు. మరి ఈ లిక్కర్ స్కామ్కి మెయిన్ సూత్రధారి జగన్మోహన్ రెడ్డే కాబట్టి ఆయన తప్పకుండా అరెస్ట్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. తప్పు చేస్తే కన్ఫామ్గా పోతాడు జైల్లోకి, ఎటువంటి డౌట్ లేదు, సిట్ బాగా పనిచేస్తుంది, ఎవరికీ లొంగడం లేదు, ఇలాంటి పోలీస్ కమిషనర్ అండ్ టీం ఏపీకి కావాలి, అరెస్ట్ పక్కా, మోడీజీ ప్రొటెక్షన్. ట్వెల్వ్ ఇయర్స్గా మోడీ గారు జగన్ లాంటి నీచుడిని జైలుకి పోకుండా కాపాడుతున్నాడు. ఇంకా కాపాడారంటే బీజేపీ మీద ఉన్న ప్రజలకున్న నమ్మకం పోతుంది. బీజేపీపై ప్రజలకు నమ్మకం ఉండాలా వద్దా కేంద్రమే చెప్పాలి. సిబిఐ కేసు ఏమైంది? వాడు not an ordinary man, so అంతా సర్వనాశనం చేశాడు వాడి అయ్య నుంచి అంతే. పోయిన వాడు హండ్రెడ్ దొబ్బి ఒక రూపాయి ఇచ్చాడు, ఒక రూపాయి ఖర్చు చేశాడు అని చెప్పి ఒక కామెంట్. మోడీ ఉన్నంత వరకు జగన్ సేఫ్ సైడ్, అరెస్ట్ ఖాయం, కానీ ఎప్పుడు? That is decide by courts. We strong recommend to all C B I, E D, C I D and S I T as immediately arrest him. Jagan never again. జగన్కి ప్రైమ్ మినిస్టర్ సపోర్ట్ ఉంది, తాడేపల్లి గేట్ వరకు వెళ్ళి ఆగిపోతుంది. ఇంతకు ముందు ఈడీ కేసులు, వివేకా కేసు ఎన్ని ఉన్నా తప్పు చేయని పర్సన్గా బయట తిరుగుతున్నాడు. ఏపీ ప్రజలందరికీ తెలుసు గత ఫైవ్ ఇయర్స్ బిజినెస్ చేశాడని, ఏపీని దోచుకున్నాడు. కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు. జగనన్న జనానికి జానెడు ఇచ్చాడు, బారెడు నొక్కేశాడు. శుద్ధపూస మాటలు, ముసిముసి నవ్వులు. కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా జగన్ అరెస్ట్ అవుతాడు. జగన్ చేసింది ముఖ్యమంత్రి పదవా లేక బిల్లబంట్రోతు పనా నాకు తెలియదు అనడానికి ఇలాంటి వాడిని మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా రానివ్వకూడదు. జగ్గు అదానికి ముడుపులు అందించి ఉంటే అరెస్ట్ కాడు. అదానీని చీమా దోమ కుట్టనీయకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏం చేసినా పదిలంగా చూసుకునే పార్టీ ఉందిగా. జగన్కి ఏమీ కాదు, ఎందుకంటే జగన్ గారికి మోడీ సపోర్ట్ ఉంది. సైకో జగన్ పార్టీని ముందు డిస్మిస్ చేయాలి. అది ప్రకృతి ధర్మము. లిక్కర్ మాఫియా, తెగుళ్ళు, మరణాలు, అమరావతి మహిళల కన్నీళ్లు. తప్పు చేస్తే అరెస్టు చేయాలి, అలా వదిలేస్తే అందరూ జగన్లా అవుతారు, అప్పుడు ఎవరికీ జస్టిస్ చేయలేము. ఫస్ట్ చేయాల్సింది జలగనే. Modi don't enter six zero nine three liquor case అవ్వాలి. ఈడీ అండ్ సిబిఐ కూడా కేసెస్ ఎక్స్పిడైట్ చేయాలి, లేకపోతే ప్రజలకు ఈ వ్యవస్థల మీద నమ్మకం పోతుంది. అవ్వాలి అని భగవంతుణ్ణి కోరుకుంటూ ఉన్నా. ఏమిటి ప్రశ్నలు? ఇదేమైనా క్రైమ్ సస్పెన్స్ ఫిలిమా? అరెస్ట్ అయితే we are living democratic, if not we are living hell. Modi గారు ఉన్నంత వరకు జగన్ను ఎవరు ఏమీ చేయలేరు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఏపీకి శాపం వీడు, వీడి పార్టీ. అవ్వాలి, కోర్టు ద్వారా ప్రూవ్ అవ్వాలి, లేకుంటే రివెంజ్ తొక్క అంటారు. మోడీ ఢిల్లీలో ఉన్నంత వరకు జగన్ని ఎవరు ఏమీ చేయలేరు. అవ్వాలి. ఫైనల్ అరెస్ట్ తుగ్లకే. హామీల గురించి ఒక్కడు మాట్లాడడు. అరెస్ట్ చేసిన వేస్ట్, టూ మంత్స్లో మళ్ళా బెయిల్ మీద వస్తాడు, సింపతి నాటకాలు ఆడతాడు. అదేదో రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని డబ్బులు అన్నీ రికవరీ చేసి స్టేట్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్కి యూజ్ చేసుకుంటే మంచిది. ఎంపీ ఎమ్మెల్యేస్ ఈ బెయిల్ మీద బయటకు వస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వారు రాకుండా ఎలా ఉంటారు? Current government should recover the amount that was scammed by previous government and display it to the official government portals. Utilize those recovery money for the development. It is all. ఇది కూడా ఒక మంచి కామెంట్ అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైనా అరెస్ట్ అయితే రెండు మూడు నెలల్లో మళ్ళీ బెయిల్ మీద ఎలాగా బయటకు వచ్చేస్తున్నారు. సో ఏదైతే స్కామ్లకి పాల్పడ్డారో ఆ స్కామ్లకి అన్నీ కూడా రికవరీ చేయాలి, అమౌంట్ అంతా కూడా రికవరీ చేసి డెవలప్మెంట్కి అదేవిధంగా సంక్షేమ పథకాలకు కూడా ఖర్చు చేయాలి అని చెప్పి. జగన్ని టచ్ చేయాలంటే గట్స్ ఉండాలి, వెయిట్ అండ్ సీ. మరి మనం ఇప్పటి వరకు చాలా కామెంట్స్ చూస్తాం. ఈ కామెంట్స్లో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదో మోడీ సపోర్ట్ ఉంది, లేదంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు ఖచ్చితంగా, లిక్కర్ స్కామ్కి ఆయనే సూత్రధారి కదా, ఇటువంటి కామెంట్స్ ఎన్నో వచ్చాయి. కానీ ఒక్క కామెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి చెయ్యలేదు, జగన్మోహన్ రెడ్డి ఏ స్కామ్ చేయలేదు అన్న కామెంట్స్ని మనం అయితే చూడలేదు. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని చెప్పి చాలా కామెంట్స్ రావడం జరిగింది. మరి వేచి చూడాలి, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా లేదు అంటే మిథున్ రెడ్డి తర్వాత మరి నెక్స్ట్ ఎవరు అరెస్ట్ కాబోతున్నారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కూడా ప్రస్తావించడం జరిగింది. అసలు ఒకసారి ఈ లిక్కర్ స్కామ్ గురించి మనం ఓవర్వ్యూ అసలు ఏ విధంగా జరిగింది అన్నది ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ లిక్కర్ స్కామ్లో లిక్కర్ ద్వారా వచ్చిన అమౌంట్ అంతా కూడా అప్పటి బ్రేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి స్కామ్ మేనేజర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అందించడం, chevireddy bhaskar reddy నుంచి ప్లానర్స్ అండ్ ఎగ్జిక్యూటర్స్ ఎవరైతే raj kasireddy కానివ్వండి, బాలాజీ గోవిందప్ప కానివ్వండి, అదేవిధంగా చాణక్య కానివ్వండి, వీళ్ళకి ఇవ్వడం, వీళ్ళ నుంచి అప్పటి జగన్ ప్రభుత్వ హయాంలో సీఎంఓ కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, ఆఫీసర్స్ని ఆఫీసర్స్ నుంచి మిథున్ రెడ్డికి కింగ్ పిన్, మిథున్ రెడ్డి నుంచి బిగ్ బాస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, అంటే ఈ స్కామ్లో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి chevireddy bhaskar reddy, మంత్రిగా పనిచేసినటువంటి మిథున్ రెడ్డి, అదేవిధంగా ఆఫీసర్స్ అధికారులు, IT సలహాదారుడుగా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డిని ఇన్వాల్వ్ చేయడం కానివ్వండి, ఇంకా ఐఐఎంలో ఐఐటి చదివే యువతను కూడా ఈ లిక్కర్ స్కామ్లో యూజ్ చేసి మరి మొత్తానికి అంతిమంగా ఈ వసూళ్లను అన్నింటినీ కూడా అందరూ కలిసి బిగ్ బాస్కి చేరవేశారని. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో మరి మనం చూసినటువంటి పోల్లో ప్రజలు కోరుకుంటున్నట్టు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా, మరి అరెస్ట్ కాబోతే ఎప్పుడు అరెస్ట్ అవుతారు, ఇటువంటి అన్నీ కూడా తెలియాలి అంటే వేచి చూడాల్సిందే. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.